Welcome to Mega9TV. నేను మీ జనని. 7 తరాలుగా కొనసాగిస్తున్న శిల్పకళలో వైవిధ్యమైన సృజనతో అంతర్జాతీయ ఖ్యాతిని గడించింది తెనాలిలోని కాటూరి ఆర్ట్ గ్యాలరీ. విగ్రహం కావాలంటే చాలు కాటూరి ఆర్ట్ గ్యాలరీ వైపు చూసేలా పేరు తెచ్చుకున్నారు. తమ నైపుణ్యంతో ఎందరో మహానుభావుల ప్రతిమలకు ప్రాణం పోస్తున్న ఈ అరుదైన ఆర్ట్ గ్యాలరీపై Mega9TV ప్రత్యేక కథనం. తెనాలి కీర్తిని ఇనుమడింపజేసేలా తన శిల్పకళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తోంది తెనాలి శివార్లలోని కంచర్లపాలెంలో ఉన్న కాటూరి ఆర్ట్ గ్యాలరీ. ఈ ఆర్ట్ గ్యాలరీని నడుపుతున్న కాటూరి వెంకటేశ్వరరావు తెలియని వారు ఎవరూ ఉండరు. వంశపారంపర్యంగా తమ తల్లిదండ్రుల నుంచి వచ్చిన కళను కాస్త మెరుగుపరిచి దానికి సాంకేతికతను జోడించి 3D టెక్నాలజీని ఉపయోగిస్తూ వైవిధ్యమైన విగ్రహాల తయారీలో తమకంటూ ఒక ప్రత్యేక శైలిని కాటూరి వెంకటేశ్వరరావు ఏర్పరచుకున్నారు. స్వతహాగా ఆలయాలు, గోపురాలపై ప్రతిమలు చెక్కే వంశంలో నుండి వచ్చిన తాను 9వ తరగతి వరకు విద్యను అభ్యసించి అక్కడితో ఆపేశామన్నారు. తమ పూర్వీకుల బాటలో కళలు అభ్యసించి వారసత్వంగా వస్తున్న శిల్పకళను ఫైబర్, కాంస్య విగ్రహాల తయారీలో తనకంటూ గుర్తింపు సాధించామన్నారు. తన ఇద్దరు కుమారులు అందివచ్చిన తరువాత ఐరన్ స్క్రాప్, 3D విగ్రహాలతో తమ సృజనకు మరింత సాంకేతికతను జోడిస్తున్నామన్నారు. వైవిధ్యమైన శిల్పాలను రూపొందిస్తున్నామన్నారు. తద్వారా జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతిని గడిస్తున్నామన్నారు. ఈ క్రమంలో భారత రాజ్యాంగ ఆమోద వజ్రోత్సవాల వేళ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలతో ప్రదర్శనను ఏర్పాటు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుతో సహా పలు రికార్డుల సాధనకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు మాకు ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చినాయి. మేము సూర్యశిల్పశాల పెట్టిన తర్వాత అందరి విగ్రహాలు, ఎవరి విగ్రహాలు ఆయన తయారు చేస్తాం. ఎన్టీ రామారావు గారి విగ్రహాలు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎన్నో వందల్లో వేలల్లో తయారు చేసాం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా వందల్లో వేలల్లో తయారు చేసాం. అయితే ఈయన విగ్రహాన్ని ఫస్ట్ మేము సిట్టింగ్ విగ్రహం, కూర్చున్న అంబేద్కర్ విగ్రహాన్ని ఫస్ట్ తెలంగాణకి తయారు చేయడం జరిగింది. అదే ఫస్ట్ విగ్రహం, కూర్చున్న విగ్రహం నేను అనుకుంటున్నా. అయితే ఆ విగ్రహం మాకు ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని చూసిన తర్వాత మాకు 2-3 రాష్ట్రాల నుంచి కూర్చున్న అంబేద్కర్ విగ్రహాలు మాకు కావాలని వాళ్ళు కోరటం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము కూర్చుకున్న అంబేద్కర్లో కూర్చున్న అంబేద్కర్ రకరకాల సైజుల్లో తయారు చేసాం. అంటే 6 అంగుళాల దగ్గర నుంచి 15 అడుగుల వరకు విగ్రహాలని మేము తయారు చేసాం. మరి అలాగే ఈ విగ్రహాలతోటి ఒక భారీ ఎగ్జిబిషన్ నిర్వహిస్తే మనం గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు పొందొచ్చు అని ఒక ఆలోచనతోటి దాదాపు 6 అడుగుల నుంచి 6 అంగుళాల నుంచి 15 అడుగుల వరకు కూర్చొని 6 అంగుళాల నుంచి 30 అడుగుల వరకు నిలబడ్డ అంబేద్కర్ గారి విగ్రహాలని తయారు చేసి మరి మా గ్యాలరీలోనే ఒక ప్రదర్శన ఏర్పాటు చేసాం. ఆ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుకి, అమెరికన్ బుక్ ఆఫ్ రికార్డుకి, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డుకి, తెలుగు బుక్ ఆఫ్ రికార్డుకి వాటిని ఇలా ఇంతకుముందు ఎవరు ఇలా చేయలేదు, ఈ అవార్డులకి మేము అర్హులు అని వాళ్ళకి పంపడం జరిగింది.
రాజకీయ నాయకుల విగ్రహాలతో పాటు దేశం గర్వించదగ్గ సైంటిస్టులు, మేధావులు, అడవి జంతువులు ఇలా చెప్పుకుంటూ పోతే కాటూరి ఆర్ట్ గ్యాలరీలో కనబడని కళాఖండం లేదంటే అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో లభ్యమయ్యే స్పేర్ పార్టులు, నట్టులు, బోల్టులు, చైన్లతో తమ కళను మరింత పదును పెట్టి సిపాయి, జాతిపిత, ప్రధాని మోదీ, జడల బర్రె, జీపు, ఎడ్లబండి, నందమూరి తారక రామారావు విగ్రహాలను తయారు చేసి మన్ననలు పొందారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీలో రూపుదిద్దుకున్న శిల్పాలు అనేక నగరాల్లో ప్రతిష్ఠించారు. దేశ విదేశాల్లోనూ కొలువుదీరాయి. అవకాశం లభిస్తే అమరావతి రాజధానిలో ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేయాలన్నదే ప్రధాన లక్ష్యమని కాటూరి వెంకటేశ్వరరావు చెప్పుకొచ్చారు. ఇటీవల ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా విగ్రహాలను తయారు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ ప్రోత్సాహం తోడైతే తెనాలి కీర్తిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెడతామంటున్నారు.
భారతీయులంతా గర్వపడే వ్యక్తి రతన్ టాటా. ఎందుకంటే ఆయన ఈ దేశానికి ఒక దేశభక్తుడనే ఆయన చెప్పుకోవాలి. వ్యాపార రంగంలో ఉండేవాళ్ళు ని మనం అంత అభిమానిస్తాం, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసి కోట్లాది రూపాయలు సంపాదించారనుకుంటాం. కానీ కోట్లాది రూపాయలు దానం చేసి మరి ప్రతి ఒక్కరి చేత ఒక గొప్ప వ్యక్తి, ఒక మహనీయుడు, మహానుభావుడు అనిపించుకున్నాడు రతన్ టాటా. ఆయన ప్రజల మనసులను ఎలా గెలుచుకున్నాడు అని అనటానికి ఉదాహరణ, ఆయన మరణించిన వెంటనే మరి భారతదేశంలో ఎలాంటి స్పందన వచ్చిందంటే మరి ఎవరికి అలాంటి ఏ ప్రముఖ రాజకీయ నాయకులకు కూడా రాని స్పందన ఆయన మరణించగానే ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో మనిషి చనిపోయినట్టుగా భావించి బాధపడ్డారు.